ఓం అనంతచరణే నమః. ఓం అనంతాయ నమః. పుణ్యదాయ నమః. వాపతి బ్రహ్మదాత్రే నమః. చంద్రలావణ్యనిధయే నమః. నారాయణ మహేశాయ నమః. బ్రహ్మగుప్తోత్తమాయ నమః. శంఖచక్రవరాననాయ నమః. ఓం కేశవాయ విశ్వతీర్థవరాగినే నమః. ఓం జగన్నాథాయ నమః. కూర్మమూర్తయే నమః. విభవే నమః. వైకానసముఖార్చితాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం మత్స్యరూపాయ నమః. ఓం పాండవాత్రే నమః. ఓం శ్రీకరాయ నమః. ఓం సాధనాయ నమః. ఓం వృషభాచలవాసినే నమః. ఓం పూతనాసుఖదాత్రే నమః. పుష్పం నమస్తే రానన్నా. విశేషాలు?
నమః లోకబంధే నమః. లోకహర్తే నమః. పరాత్పరాయ నమః. త్రిలోకరక్షకాయ నమః. సర్వే నమః. తపస్వినే నమః. భూతసైనికాయ నమః. మంత్రధరాయ నమః. లోకాధ్యక్షాయ నమః. అగ్రాణ్యే నమః. శ్రీమతే నమః. అప్రమేయ పరాక్రమాయ నమః. త్రికారుడాయ నమః. నానాశస్త్రధరాయ నమః. అనంతాయ నమః. నానా విద్య విశార మహారుద్రాయ నమః. విశ్వభూషకాయ నమః. విఘ్నేశ్వరాయ నమః. వీరభద్రాయ నమః. భైరవాయ నమః. షణ్ముఖధ్రువాయ నమః. మేరుశృంగ సమాసీనాయ నమః. సూర్యచంద్రసేవితాయ నమః. దేవాయ నమః. జగన్నాథాయ నమః. మహాయోగినే నమః. మహామాయనే నమః. మహాజ్ఞానినే నమః. దేవశాస్త్రే నమః. భవనీశాయ నమః. సనాతనాయ నమః. సుగుణాయ నమః. నిర్గుణాయ నమః. నిత్యతృప్త
సర్వభద్రమూర్తే నమః. విశ్వవిధ్వంసకారకాయ నమః. సర్వవిద్యాపరిహారాయ నమః. ఓం సర్వశోకవినాశనాయ నమః. ఓం సర్వబంధవినాశత్రే నమః. ఓం వలయంద్రప్రభేదకాయ నమః. ఓం సర్వగ్రహవినాశనే నమః.
ఓం మహాపరాక్రమాయ నమః. ఓం కారాగ్రహవిమోక్త్రే నమః. ఓం తుషారసుందరాయ నమః. సాగరోద్ధారకాయ నమః. ఓం రాజ్ఞాయ నమః. ఓం రామదూతాయ నమః. ఓం రామదే నమః. ఓం వానరాయ నమః. ఓం కేశవీసుతాయ నమః. ఓం సీతాశోకనివారకాయ నమః. ఓం అంజనాగర్భసంభూతాయ నమః. ఓం బాలాగ్రసుందరాననాయ నమః. ఓం విభీషణప్రియకరాయ నమః.
కొనరావారంగాని రూపమేగాంచిన దీవించవాని రూపమేగాంచిన కొనరావారంగా హరతి గై కొనరావారంగా మల్లెలాంటిది నీ మంచి మనసు, మల్లెలాంటిది నీ మంచి మనసు, మరపురానిది నీ జ్ఞాన బోధ, నీవు లేనిదే ఈ జగము లేదు, నీలో ఉన్నది ధర్మము ధర్మము, నీలో ఉన్నది ధర్మము ధర్మము, హరతి గై కొనరావారంగామా, హరతి గై కొనరావారంగా నీయందు లేదు, భేద భావము నీయందు లేదు, ఆత్మము లోక భ్రాంతిని చూపించినావు, తనువే మాకు ధనము ఆరంగామా, హరతి గై కొనరావారంగా, నీ పదదాసుల ఆవేదన ప్రభు, నీ పదదాసు సేవే మేము మరువము మరువము, హరతి గై కొనరావారంగామా, హరతి గై కొనరా సానిధి ఏకదా ప్రథమోపహరతి ఏకదేవ యజమానాయుస్తేజో భజాతి వినాశం చ
ఒక గంట పూజలో ఉన్నా, పూజలో అన్నా.
లక్ష్మీరాశ్యామి త్వయా సోమజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః. ప్రసయ్య సాయినే నమో భగం వై శ్రవణాయ గురుమహే సమే కామాకామకామయమయం కామేశ్వరో వై శ్రవణాయ శ్రవణాయ మహారాజాయ నమః.
అన్నా.
ఓం స్వస్తి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం సమంత పర్యాయిషా సార్వభౌమః సర్వాయుషః
ఆంధాతా పరార్ధ పృథివ్యై సముద్రపర్యంతా ఏకదామితే ప్రయుతో పరివేష్టానోస్యాదో ఆవిక్షతస్య కామప్రియే విశ్వే దేవా సదా సభూతి.
శ్లోకో సంగృహే
సువర్ణ వేదోక్తమంత్ర పుష్పాంజలిం సమర్పయామి. ప్రదక్షిణం భావయామి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని
ఒకటి.
ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాప సంభవాత్ త్రాహి మాం కృపయా దేవ శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్య భావేన రాష్ట్ర సమృద్ధిరస్తు సకలారాధనే స్వచ్ఛితమస్తు యజమానస్య శాంతిరస్తు తుష్టిరస్తు పుష్టిరస్తు వృద్ధిరస్తు అవిఘ్నమస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు స్వస్తి శుభం కర ఉద్ధరతి యావతి వై దేవతాస్తా సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివేర్వశతుర్భవ విష్ణురివ శ్రీమాన్ భవ ఆయురాయుర్భవ శిష్యతేంద్రియాయుష్యేవేంద్రియే యజమానస్య మండపగోత్రగోత్రాభివృద్ధిరస్తు యజమానస్య విగాలవారి వంశం వంశాభివృద్ధిరస్తు పరివార దేవతా పరిపూర్ణానుగ్రహ సిద్ధిరస్తు తథా.
ఆ స్వామివారికి అభిషేకం చేసినటువంటి తీర్థము ప్రసాదము తీసుకున్న తర్వాత అన్నదాన కార్యక్రమం సిఎంఎస్ దగ్గర ఉంది. అందరూ కూడా ఆ భగవంతుని ప్రసాదంగా సిఎంఎస్ గ్రామ పంచాయతీ వద్ద గల సిఎంఎస్ అందరికీ తెలుసు, మన మాక్లూరులో సిఎంఎస్ అంటే అందరి ప్రసాదాన్ని తీసుకొని వెళ్ళగలరు.
స్వగ్రామమైనటువంటి మాక్లూరు గ్రామంలో పాండురంగ విఠలేశ్వర స్వామి ఆలయం, అయ్యప్ప ఆలయం, ఆంజనేయ స్వామి గుడి నిర్మించి ఒక సంవత్సరం కాలం కావస్తా ఉంది. ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు అభిషేకము, పుష్పార్చన, హోమము ఇవన్నీ కార్యక్రమాలు చేసి మరి ఈ రోజుకు సంవత్సరం పూర్తయింది కాబట్టి ఆ దేవుడి యొక్క కటాక్షం మా మీద, గ్రామస్తుల మీద, నిజామాబాద్ ప్రజల మీద ఉండాలని చెప్పేసి ఆ భగవంతుడిని కోరుకుంటూ జై హింద్, జై తెలంగాణ.
విఠలేశ్వర స్వామి దేవత ప్రసన్నమః.
ఈ మాక్లూర్ గ్రామంలో విఠలేశ్వర స్వామి, రుక్మిణీ సహిత విఠలేశ్వర స్వామి దేవాలయం నిర్మించుకొని ఒక సంవత్సర కాలం పూర్తయింది. మరి సంవత్సరం పూర్తయిన తర్వాత వార్షికోత్సవం చేసుకుంటారు. ప్రతి ఆలయం లోపల కూడా ఈ వార్షికోత్సవం ఎందుకు చేసుకోవాలి అంటే, ప్రతి ఆలయం లోపల కూడా కానీ ఏ దేవాలయం లోపలైనా కూడా ఈ సంవత్సరం లోపల ఏవైనా దోషాలు, తప్పులు ఏవైనా జరిగితే వాటికి ప్రాయశ్చిత్తంగా, అలాగే ఈ ఉత్సవాలు జరపడం వల్ల విగ్రహాలకు కలన్యాసము, విగ్రహాలకు చక్కని కల వచ్చి విగ్రహాల లోపల శక్తి ఉత్పత్తి అయి చక్కగా భక్తులు కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా తీరుస్తాయి. ఆ భగవంతుడు, ఆ మూర్తిలో ఉన్నటువంటి భగవంతుడు భక్తుల కోరికలన్నీ కూడా తీరుస్తాడు. కాబట్టి ప్రతి సంవత్సరము ఏ రోజైతే దేవాలయాన్ని ప్రతిష్ఠించుకున్నామో ఆ రోజు తిథి, వారం, నక్షత్రం ప్రకారం, తిథి ప్రకారముగా ఈ దేవాలయం యొక్క వార్షికోత్సవం జరుపుకుంటాం. జై విఠల. వార్షికోత్సవం లోపల భాగంగా ఉదయం 6 గంటలకు ఆ స్వామివార్లకు సుప్రభాత సేవ, 7 గంటలకు చక్కగా ఫల పంచామృతాలతోని ఫలరసాలతోని అభిషేకము, ఆ తరువాత ఈ దేవతలను ఏ దేవాలయం లోపల ఉన్నటువంటి పరివార దేవతలందరికీ సంబంధించినటువంటి దేవతలను ఆవాహనం చేసుకొని వారికి మంటపారాధన, మంటప పూజలు చేసుకున్నాము. చక్కగా కలశంలోకి ఆ దేవతలను ఆహ్వానించుకొని వారికి చక్కగా ప్రతిష్ఠించుకొని షోడశోపచార పూజలు, వారికి సంబంధించినటువంటి యజ్ఞ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. తరువాత ఆ చక్కగా విష్ణువు అలంకార ప్రియో విష్ణువు అనేటువంటి పేరున్నది. ఆ విష్ణువు అవతారమైనటువంటి విఠలేశ్వర స్వామికి చక్కగా పూలతోని, లక్ష పువ్వులతోని అర్చన చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత మంగళహారతి, తీర్థము, ప్రసాదము ఈ కార్యక్రమాలు, అలాగే ఊర్లో ఉన్నటువంటి భక్తులందరికీ కూడా ఎవరికి కూడా ఇంట్లో వంట చేసుకోవద్దు అని చెప్పి మన గణేష్ అన్న గారు అందరికీ కూడా చెప్పి ఇక్కడ ఊరందరికీ కూడా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ కూడా స్వామివారి ప్రసాదం, అన్నదానం తీసుకొని స్వామివారి యొక్క ఆశీస్సులు పొందుతారు.